అన్నదాత సుఖీభవ. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు పౌర్ణమి ప్రసాదం గుడాన్నం అండి. ఈ పౌర్ణమి శుక్రవారం రోజు ఈజీగా ఎలా చేసుకోవాలో ఒక్కసారి చూసేద్దామండి. ఒక చిన్న గ్లాస్ వరకు పెసరపప్పు, బియ్యం, 3/4 బియ్యం అయితే 1/4 చాలండి పెసరపప్పు. రెండు కలిపి కడిగి వెంటనే తీసేటట్టయితే 2 విజిల్ అండి. కాసేపు ఆగాక తీద్దాం అనుకుంటే ఒక విజిల్కి రావాలి. ఇంతలోపు ఒక చిన్న ప్యాన్లో నెయ్యి వేసి బాదాం, కాజు, కొంచెం కిస్మిస్, ఎండు కొబ్బరి మాత్రం మస్ట్ అండి, అది కూడా వేసి విడివిడిగా పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని మనం ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకున్నాం కదా బియ్యం పప్పు, కరెక్ట్గా ఒక గ్లాసు బెల్లం తీసుకుని హాఫ్ గ్లాసు నీళ్ళు పోయాలండి, అంతే. పోసి కరిగిపోవాలి. నా దగ్గర అయితే ఇసుక లేదు బెల్లంకి, ఇసుక ఉంటే మీరు వడగట్టుకోండి. ఇంతలోపు ఈ అన్నం ఉడికిపోయింది. మనం కాస్త నెయ్యి వేసాం కదా, చక్కగా ఉడికిందండి. దాన్ని కొద్దిగా కలిపితే ఏంటంటే సెట్ అవుతుంది. ఇప్పుడు ఆ బెల్లము కరిగింది కదా, ఇందులో పోసుకొని చక్కగా కలపాలండి. కలిపిన తర్వాత ఇందాక మనం అన్నీ వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి అన్నీ వేయాలి. వేసి కాస్త నెయ్యి వేయాలండి. మనం వేయించగా మిగిలిన నెయ్యి కూడా ఉంది కదా, అది వేయాలి. వేసి మీది నుంచి మళ్ళీ కొంచెం దేవుడికి ఎప్పుడు ఆరగింపుకైనా వేస్తేనే మంచిదండి. మీది నుంచి మళ్ళీ నెయ్యి వేసే చేయాలి. ఇంకొకటి, మనం దేవుడికి పెట్టేప్పుడు అమ్మలాగా పెట్టాలండి. వాళ్ళని మనకి ఏదైనా కావాలని అడిగినప్పుడు వాళ్ళ పిల్లల్లాగా మనం ఒళ్ళో ఉన్నట్టే ఫీల్ అయ్యి అడిగితే తప్పకుండా మనం ఏదనుకున్నా అది చేస్తారు. మనకేం కావాలో ఇప్పుడు ఒక అమ్మకి చెప్పక్కర్లేదు కదా పిల్లలకి ఏం కావాలో, అలా అన్నట్టు. ఇది మనం పెడదామనుకున్న ప్లేట్లో ఆర్ ఎందులో అయితే మనం నివేదన చేస్తామో అందులోకి తీసుకొని కొద్దిగా చల్లారాలండి. అంత వేడి మీద మాత్రం అస్సలు నివేదన చేయవద్దు. ఒకసారి చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ లాస్ట్లో పిన్ చేశాను, మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకున్నారంటే మీకు చక్కగా వస్తుంది. ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.